మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. అట్లాగే పిఓడబ్ల్యూ ఐద్వా, ఇంకో పిఓడబ్ల్యూ, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ విద్యార్థి యువజన సంఘాలందరూ కూడా ఈ అందాల పోటీలను వద్దు అని చెప్పి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ఇవాళ అందాల పోటీలు నడుపుతా ఉన్నారు. మీ నడపండి. ఎట్లా మన తెలంగాణ సంస్కృతి, మన తెలంగాణలో మహిళలు ఏ విధంగా వస్త్రధారణతో ఉన్నారో ఆ రకంగా జరపండి. అందాల పోటీలు అంటే అర్ధనగ్నంగా ఉంటేనే అందాల పోటీలా? సో మన పద్ధతులుగా ఉన్న మహిళల్ని చూపెట్టండి. అట్లా కాకుండా ఈ కార్పొరేట్ శక్తులకు లోబడి ఇక అర్ధనగ్నంగా ఉన్న మహిళలు ఇంకా ఎన్ని రకాలుగా ఈ మహిళల్ని చిత్రీకరిస్తారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కార్పొరేట్ శక్తులైనా కానీ అర్ధనగ్నంగా చూపెట్టి ఇంకా ఏం పరువు తీస్తారు, ఏం విలువ తీస్తారు? పోరాడి సాధించుకున్న చట్టాలను అమలు చేయడానికి చేత కాదు. రెండు వేల కోట్లు పెట్టి ఇవాళ రెండు వందల కోట్లు పెట్టి ప్రభుత్వం ఈ అందాల పోటీలు నడుపుతా ఉన్నది. అదే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చేత కావట్లేదు, అవి ఇవ్వటానికి చేత కావట్లేదు. కానీ అందాల పోటీలు అని చెప్పి మహిళల్ని ఈ రకంగా అర్ధనగ్నంగా చిత్రీకరించి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మీ ప్రభుత్వ విధానాలు ఉంటేనే రేవంత్ రెడ్డి గారు ఇది మరి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకా వివిధ జిల్లాలకు వస్తారంటారు. ఏ జిల్లాలకు వచ్చినా కానీ ఆ జిల్లాలుగా మేము మహిళా సంఘాలుగా, యువజన విద్యార్థి సంఘాలుగా దీనికి తప్పనిసరిగా వ్యతిరేకిస్తాము. దీన్ని వెనక్కి తీసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.